నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్తే గురుగారు.
నమస్తే స్వప్న గారు. నమస్తే
గురుగారు. మనం లాస్ట్ టైం వచ్చేసి ఎస్ లెటర్ గురించి చాలా క్లియర్గా చెప్పారు మాకు.
Yes yes
ఈసారి మనం పీ లెటర్ గురించి డిస్కస్ చేద్దామా?
good.
అంటే పీ లెటర్లో పుట్టిన వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, అలానే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, క్లియర్గా చెప్తారా?
Yes madam, okay, no problem. Yes, ఇప్పుడు ఎప్పుడైనా numerology కి సంబంధించిన డీకోడ్ చేసేటప్పుడు పేరుకి బాగా ప్రాముఖ్యత ఉంటుంది. నేమ్ is fame అంటారు. అంటే పేరు లేకపోతే ఏది ఐడెంటిఫికేషన్ చేయం.
అవును
ఇప్పుడు కొన్ని వేల మందిలో ఉంటాం. సో మనం ఏదో పరధ్యానంలో ఉన్నా కూడా స్వప్న అనగానే తిరిగి చూస్తాం, మన ఎవరో పిలుస్తారు అని చెప్పేసి.
అవును
అంటే మన నేమ్ అంటే ఏ భాషలోనైనా మనకి బాగా తీయగా నచ్చేది మన పేరు.
అవును
మన పేరు ఎవరి పేరు అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది.
అవును
సో దీంట్లో వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి? సో ఈ వైబ్రేషన్స్ పరంగా మనం numerology పరిభాషలో ఏం చేశారంటే ఒక్కొక్క ఇంగ్లీష్ అక్షరాలకి, అంటే ఇరవై ఆరు ఇంగ్లీష్ అక్షరాలకి ఒక్కొక్క దానికి నెంబర్ ఇచ్చారు సపరేట్గా.
ఓకే.
సో దాంతోపాటు డిగ్రీ ఇచ్చారు, దానికి వైబ్రేషన్ ఇచ్చారు. అంటే ఇంగ్లీషు లాంగ్వేజ్లో ఉన్న ప్రతి అక్షరానికి ఒక సపరేట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
సో పైథాగరన్ చెప్పిన ప్రకారం ఏంటంటే ఒక number it is it is not a single number, it have a power, it have a vibration, it have a degree.
okay. ఓ
అందుకే నేను ఏం చెప్తానంటే ఎప్పుడైనా మనం numerology కరెక్షన్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న పేర్లు అంటే చిరాకు వచ్చేస్తుంది మనకి. చిన్న పేర్లు, పొట్టి పొట్టి పేర్లు పెడితే, అంటే పేర్లు పెట్టుకోవటంలో కూడా మనకెందుకు కంజూస్, పేర్లు పెట్టుకోవటంలో కూడా మనకెందుకు అది, అంటే ఒక ఒక పద్నాలుగు లెటర్లు ఉండేట్టుగా కరెక్ట్గా.
<laughs> అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగినట్టుగా పీ లెటర్ తీసుకుందాం.
ఓకే.
సో numerology ఏం చెప్తా అంటే పీ పర్ ప్రాబ్లం అబ్బా అంటుంది, పీ అంటే ప్రాబ్లం అంటుంది.
అవునా? ఓకే. ఓకే.
ఈ దీంట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కారణం ఏంటంటే మన గురువులు చెప్పినట్టుగా numerology పరిభాషలో దానికి చాల్డియన్ సిస్టంలో ఎనిమిదో నెంబర్ వస్తుంది దానికి, పీకి.
ఓకే.
సో ఈ ఎనిమిదో నెంబర్లో అంటే దాదాపు ఇప్పుడు ninety nine percent nine percent ఏదైతే మనకి న్యూమరాలజిస్ట్ ఉన్నారో వరల్డ్ వైడ్గా అందరూ కూడా చాల్డియన్ సిస్టాన్ని బాగా ఫాలో చేస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి నేను చాల్డియన్ గురించి చెప్తున్నాను.
ఓకే.
సో ఏదైతే పీకి ఎనిమిదో నెంబర్ వస్తుందో ఈ ఎనిమిదో నెంబర్ అడ్డం తిప్పితే ఇన్ఫినిటీ అవుతుంది.
అవును.
అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా?
అవును. అవును.
ఎనిమిది ఇట్లా పండబెట్టారనుకోండి, ఇన్ఫినిటీ అంటే ఆది అంతం లేనిది.
అవును. ఇన్ఫినిటీ. అవును.
వీళ్ళ కష్టాలు కూడా ఆది అంతం లేనట్టుగా ఉంటాయి, విపరీతమైన కష్టాల్లో ఉంటారు.
ఓకే. ఓ
నా గెస్ దాదాపు వీళ్ళకి ఒక్క డైవర్స్ అన్న అవుతుంది, ఎక్కువ అయితే ఆశ్చర్యపోయిన అవసరం లేదు.
ఓకే.
లైక్ PAWAN KALYAN గారు, ఆయన చూడ, ఆయన పి అంటే పవనే కదా, కాకపోతే వాళ్ళ ఇంటి పేరు కొనిదెల ఏదైతే ఉందో అది అతన్ని సేవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది.
అదే. అవును. అవును. ఓకే.
సో ఎక్కడైతే ఒక అడ్డుగోడ లాంటి ఒక మంచి లెటర్, క్యాపిటల్ లెటర్ ఉందనుకోండి, అది మన వైబ్రేషన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు కొన్నిదలు అంటే కే ఉంది, కే అంటే it is a king letter.
ఓకే. అవును. Okay. అంటే ఒకటి గురుగారు, ఇప్పుడు PAWAN KALYAN ఎగ్జాంపుల్ చెప్పారు కదా, సో కొణిదెల అనేది ముందు రాయటం వల్ల ఆయనకి ఆ వైబ్ అనేది యాడ్ అవుతుంది అంటారు.
తర్వాత ఎస్ ఎస్ అడ్డుగోడ లెక్క నిలబడిపోయింది అది.
అలా కాకుండా కొందరు ఇంటి పేరు వెనకాల రాస్తారు కదా, అప్పుడు స్టార్టింగ్ లెటర్ వచ్చి పేరు స్టార్టింగ్ లెటరే కన్సిడర్ చేస్తారు.
పీనే బ్యాలెన్స్ చేస్తుంది. అప్పుడు పీ చేసినప్పుడు ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఓహో, ఓకే. అంటే కొందరు ఇంటి పేరుని వెనకాల పెడతారు, కొందరు ముందు పెట్టుకుంటారు.
ఎస్ ఎస్
సో మనం స్టార్టింగ్ లెటర్ చూసేటప్పుడు ఏంటంటే ఏదైతే ముందు రాసుందో ఆ లెటరే మనకి కన్సిడర్ చేయాలంటారు.
ఎస్ ఎస్ అంతే కదా.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైనా వాయిదాలు వాడుతున్నాం, ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి, ఏదైనా పర్ఫెక్ట్ వాయిదా ఉందనంటే మనం బ్యాలెన్స్డ్గా ఫైట్ చేయగలం.
అవును. అవును.
అదే వీక్ ఉంటే దెబ్బ తగిలేస్తుంది కదా మనకి.
అవును.
సో
అంటే జనరల్గా ఎవరైనా ఏంటంటే పేరు అంటే స్టార్టింగ్ లెటర్, ఇప్పుడు స్వప్న అనుకోండి నా పేరు ఎస్ఏ అనుకుంటారు, ఎస్కే చూసుకుంటాము, కానీ ఇంటి పేరు కూడా కన్సిడర్ చేయాలి కదా అన్నది.
ఎస్ ఎస్ అంతే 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 అవును అంతే. సో అది మేము మేం చేస్తాం.
ఓకే.
ఎలా చేస్తామంటే, సపోజ్ మీ లెటర్ ఇప్పుడు స్వప్న ఉంది, ఎస్ ఉంది, మీ ఇంటి పేరు ఏమున్నదో చూస్తే అక్కడ ఒక మంచి స్ట్రాంగ్ వర్డ్ ఉందనుకోండి, స్ట్రాంగ్ లెటర్ ఉందనుకోండి, దాన్ని ముందుగా రెఫర్ చేస్తాం మేము.
ఓకే. ఓకే. ఓకే.
అది పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి.
ఓకే.
సో అప్పుడు ఇది సేవ్ అంటే మనకు బ్యాలెన్స్, ఏదైనా పవర్ వైబ్రేషన్ నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది, ఇది ఆపుతూ ఉంటుంది.
ఓకే.
సో అంటే నేమ్ అని అంటే మనం ఎక్కువసార్లు పిలుస్తూ ఉంటారు, మనం ఎక్కువసార్లు రాయాల్సి వస్తూ ఉంటుంది, డాక్యుమెంటేషన్లో అదే ఉంటుంది, సపోజ్ ఏదైనా రిజిస్ట్రేషన్ అవుతుంటే అదే ఉంటుంది.
అవును. అవును. అవును.
సో ఇన్ని ప్లేసులలో ఉన్న మన పేరు కరెక్ట్ లేకపోతే ఎలా ఉంటుంది, చాలా డ్యామేజ్గా ఉంటుంది.
అవును.
అందుకే నేనేం చెప్తానంటే కొన్ని లెటర్స్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొన్ని లెటర్స్ని మీరు అవాయిడ్ చేయండి.
ఓకే.
ఒకటి పి అవాయిడ్ చేయండి, ఎఫ్ని అవాయిడ్ చేయండి, డీని అవాయిడ్ చేయండి.
ఓకే.
సో ఇట్లా కొన్ని లెటర్స్ మీరు అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మీ పేర్లలో చాలామందికి ఐఎల్ఎల్ ఉంటుంది, హిల్. హిల్ అంటే ఏంది? అనారోగ్యం.
ఓ.
సో అది కూడా మీ పేరుని నెగిటివ్ వైబ్రేషన్లో గుంజకెళ్తుంది. తర్వాత కేఐఎల్ ఖిల్ ఉంటుంది, అఖిల్ నిఖిల్ వచ్చే దగ్గర వస్తుంది అది.
ఓకే. అవును.
సో అక్కడ కూడా మీకు నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకా మీకు నిల్ కూడా వస్తుంది, ఎన్ఐఎల్ఎల్ నిల్, అనిల్, సునీల్ ఇలాంటి వాటిలలో ఆ నిల్ అనే నెగిటివ్ వాటి కూడా మీ బ్యాలెన్స్ను బాగా ప్రభావితం చేస్తూ ఉంటుంది.
అవును. అవును.
అంటే మీకు తెలవకపోవచ్చు, అంటే ఇది ఉంటే అవుతుందా అని చెప్పి మీరు ఏమన్నా అంటే మోడరేషన్లో థింక్ చేయొచ్చు.
ఓకే.
కానీ ఒకసారి మీరు మీరు రివ్యూ చేసుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది, అంటే నిజంగా మీరు ప్రాబ్లం పడుతున్నారా లేదా అనేది మీకు తెలిసిపోతుంది కామన్గా.
ఓకే.
ఇప్పుడు ఎన్నో పేర్లు మనం ఉదాహరణలు తీసుకోని అవసరం లే, మన పేరుని మనం డీకోడింగ్ చేసుకుంటే సరిపోద్ది.
అవును.
మేము అదే చేస్తాం. ఇప్పుడు ఎవరైనా మా దగ్గరికి ఫలానా లెటర్స్ నేమ్స్తో ఉన్న వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మేము వాళ్ళని మేమే అడుగుతాం, ఇలా ఉంటుంది కదా అంటే they they have to accept it, అది ఒప్పుకోవాల్సిందేగా.
అంతే కదా.
ఎందుకంటే కొంతమంది బింకాలు పోతారు, ఏ నాకు అలా లేదండి అని అంటారు. కానీ అతని ఫేస్లో మాకు కనిపిస్తుంది సో he having something అని. సో ఏంటంటే నేమ్ ఎప్పుడైనా కూడా ఫేమ్గా ఉండాలి, చాలా వైబ్రేటెడ్గా ఉండాలి.
అవును. ఓకే.
సో ఇది మనకి ఎనిమిదో నెంబర్ ఉండటం వలన వీళ్ళకి కష్టాల కడలి ఉంటుంది దాదాపు. సో ఎందుకంటే అధిపతి శనీశ్వరుడు ఎనిమిదో నెంబర్కి, కదలనీయడు, కూర్చోనియడు, నిలబడినీయడు, పరిగెత్తనీయడు.
ఓకే.
సో ఎక్కడ కూడా బ్రేక్స్ పడుతూ ఉంటాయి. దాంతో ఏంటంటే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓ.
స్ట్రగుల్ అంటే స్ట్రగుల్ అంటే వీళ్ళకి మళ్ళీ వేరే లేదా అంటే డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, పరపతి ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
కానీ ఎక్కడో ఒక దగ్గర కదలలేని పరిస్థితి ఉంటుంది వీళ్ళకి, ఎక్కడో ఒక దగ్గర తల ఎత్తుకోలేని పరిస్థితి ఉంటుంది.
ఓకే.
దాంట్లో చాలామంది ఫేమస్ క్యాండిడేట్స్ కూడా ఉంటారు. పేర్లు చెప్తే మనం ఇబ్బంది పడతాం.
అవును.
సో అలాంటి వాళ్ళ జీవితాన్ని ఒకసారి మనం చూస్తున్నప్పుడు మనకి కన్క్లూజన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అరే నిజమే కదా ఇదని చెప్పేసి. సో నేనేమంటానంటే ఎప్పుడైనా మీ పేరుని సో చెక్ చేసుకుంటప్పుడు, మాలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గర చెక్ చేసుకుంటప్పుడు ఇంటి పేరుతో సహా చెప్పండి.
ఓకే.
చెప్పినప్పుడు ఇంటి పేరులో ఒకలా మంచి వర్డ్ ఉందనుకోండి, దాన్ని మేము ముందుగా తీసుకుంటాం.
ఓకే.
ఒకవేళ ఇంటి పేరు కూడా బాగాలే, అప్పుడు ఏం చేస్తాం, పేరుకి ఇంకేదన్నా పదాన్ని, వైబ్రేటెడ్ పదాన్ని కలిపి క్రియేట్ చేస్తాం.
ఓకే.
చాలామంది అంటారు, సార్ నా పేరు అంటే నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు, ఇప్పుడు మార్చుకొని ఏం చేయాలి?
అవును.
సో మార్పు అనేది క్షణంలో జరుగుతుంది, యుద్ధం అనేది క్షణంలో వస్తుంది.
అదే.
మీ దగ్గర మార్పు కూడా క్షణంలో జరుగుతుంది, లాటరీ కూడా క్షణంలో జరుగుతుంది.
అవును. అదే.
సో మీకు లాటరీ తగలవచ్చు మే మేబీ ఇప్పుడు నేమ్ చేంజ్ కాగానే ఏదో ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీ లైఫ్ని ఎక్కడికో తీసుకుపోవచ్చు.
అవును. అవును. ఓకే.
Why should you? ఇప్పుడు యాభై అనగానే అయిపోయిందా? ఇప్పుడు భారతదేశ సగటున జీవకర్మనం నూట ఇరవై సంవత్సరాలు, అరవై డెబ్బై సంవత్సరాలకి వెళ్ళిపోతున్నారు అంతా.
అవును.
సో ఇలాంటివన్నీ నెగిటివ్ అంతా మోస్తూ ఉంటారు, రకరకాల కష్టాలు పడుతూ ఉంటారు. కష్టాలు తట్టుకోలేక శరీరం సాలిస్తూ ఉంటుంది, మా ఇక చాలు ఇక భరించలేను అన్నట్టు.
అవును. అవును.
సో మంచి వైబ్రేటెడ్గా ఉండండి, మంచి మంచి పద్ధతులు పాటించండి, ఆహారపు అలవాట్లను మార్చుకోండి, స్టైల్ ఆఫ్ లైఫ్ మార్చుకోండి, లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి. అద్భుతంగా మీకు ఫ్యూచర్ is there. ఇప్పుడు వెయిటింగ్ చేస్తుంది మీకోసం. యాభై అయిపోగానే యాభై అయిపోయింది అనుకోకూడదు, ఇంకా మనకు చాలా ఉంది.
అవును. అవును. అప్పుడైనా ప్రశాంతమైన లైఫ్ కూడా ఉండాలి కదా గురుగారు.
ఇప్పుడు అరవై సంవత్సరాల రిటైర్మెంట్ ఎందుకంటారు?
అవును. అవును.
నువ్వు ఏదైతే కష్టపడ్డావో దాన్ని ఆపేయిగా, అంటే లైఫ్ని ఎంజాయ్ చేయని దాని అర్థం.
అప్పుడైనా అనుభవించి. అవును.
సో ఇక్కడ కూడా ఇంకా కష్టపడతా ఉంటే, యాభై దాటగానే ఇంకా కష్టపడుతున్నావు అంటే, యాభై దాటిన తర్వాత మార్చండి, చాలా మీ లైఫ్ అక్కడ వెయిటింగ్ చేస్తుంది.
అంతేగా. అవును.
You can enjoy yourself.
Okay. Okay.
So మార్చండి, ఇంకా ముందుకు దూసుకోపోండి. కొన్ని పేర్లని డి లెటర్ తోడుగా మనం ఎందుకు వద్దామంటే డీకి నాలుగో నెంబర్ వస్తుంది, అది కూడా రాహు నెంబర్.
Okay. ఓ.
ఓసారి బాగున్నా కూడా సడన్గా దాని క్వాలిటీ చూపిస్తుంది, అప్పుడు మనం ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది.
ఓకే.
సో కాబట్టి నేమ్స్ని మంచిగా చెక్ చేసుకోండి. మంచి పేరు అంటే ఇంటి పేరు, పేరుని రెండు చెక్ చేసుకున్న తర్వాత if any vibrated word is there in your surname, దాన్ని ముందు పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు, మీ ఇంటి పేరే కదా.
Okay. అవును.
ఇప్పుడు మనం ఇతర దేశాలకు వెళ్ళిపోతే అసలు పేరు పిలవరు, ఆ ఇంటి పేరునే పిలుస్తూ ఉంటారు.
ఇంటి పేరే. అవును.
కాబట్టి మనం పేరుని మంచిగా సెట్ చేసుకోండి. పే అనే కాదు, ఏదైనా కూడా నెగిటివ్ వైబ్రేషన్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు.
అవును.
దానికి బదులుగానే మనం జన్మకుండలి రిపోర్ట్ ఇస్తాం మేడం. ఇది మన కిరణ్ టీవీ దగ్గర చాలా రోజుల నుంచి మనం ఇది ఆఫర్ నడిపిస్తున్నాం.
ఓకే. ఓకే.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ రిపోర్ట్ ఇస్తాం మనం, చాలా సింపుల్ ఏషన్లో.
ఓ. ఓకే.
దీంట్లో చాలా చెక్ చేస్తాం, మీ సెల్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ నేమ్, నేమ్ కరెక్షన్ కూడా దీంట్లోనే చేస్తాం.
ఓకే. ఓకే.
ఇంకేదన్నా అడ్వాన్స్డ్గా చేంజ్ చేయాలంటే అప్పుడు మళ్ళీ మాట్లాడతాం మీతోని. తర్వాత వెహికల్ నెంబర్ చూస్తాం, మ్యారేజ్ డేట్ చూస్తాం, మొబైల్ నెంబర్స్ ఎన్ని ఉంటాయని చెక్ చేస్తాం.
ఓకే.
సో ఇలాంటి మీకు ఎట్లా సపోర్ట్ అవుతాయి అంటే ఇది ఒక ప్రోగ్రెస్ కార్డులో ఉంటుంది మీకు, ఏదేది బాగుంది, ఏదేది బాగలేదు, దేనికి ఎన్ని పాయింట్లు వచ్చినాయి తెలిసిపోతుంది మనకి.
ఓకే. అవును.
సో ఏదైనా ఒకవేళ మార్చుకోవాల్సిన సిచ్యువేషన్ ఉందంటే you can change it up. అంటే సింపుల్గా మనకు ఒక మార్గం దొరుకుతుంది కదా.
ఓకే. అదే.
సో కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, ఇంకా ముందుకు దూసుకెళ్ళండి, ఏం భయం లేదు.
అవును. ఓకే.
We are here. ఏదైనా మీకు మార్చాలంటే మేము రెడీగా ఉన్నాం కాబట్టి you can consult. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. మీకు సరైన సజెషన్స్ ఇచ్చి మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవడానికి మీకు సాయం చేస్తాం.
ఓకే.
అలాగే ఇప్పుడు నేమ్లోనే అక్షరాలని మనం అంటే మేము నిశ్చితంగా పరిశీలిస్తాం. ఒక్కొక్క లెటర్ని రాసుకొని నిశ్చితంగా పరిశీలిస్తాం. అంటే దీంట్లో ఏ వర్డ్స్ ఉన్నాయి, ఇవి ఎక్కడ పనికి వస్తాయంటే మనకి అక్షరాల యొక్క కెపాసిటీ ఎక్కడ పనికి వస్తుందంటే డిగ్రీ వేసేటప్పుడు పనికి వస్తుంది.
ఓకే. ఓ.
అంటే ఒక్కొక్క లెటర్కి డిగ్రీ ఇచ్చారు చూసారా గురువుగారు, ఆ గురువులు ఇచ్చిన డిగ్రీని కాల్కులేట్ చేయాలంటే ఈ అక్షరాలు పనికి వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు PAWAN KALYAN గారి స్పెల్లింగ్ చూసామనుకోండి, మనకి పిఏడబ్ల్యూఏఎన్ ఉంటుంది.
ఓకే.
అంటే డబ్ల్యూ, ఆ డబ్ల్యూ అనేది ఏముంటుంది అక్కడ అంటే వెరీ స్టార్టింగ్లో మనకి పీవీఏ అనే ఉండే.
విఏఎన్ కాదు.
సో లెటర్ నెంబర్ చూసినప్పుడు ఆర్ఏ వస్తుంది, కానీ వైబ్రేషన్ చూసినప్పుడు తేడా వస్తుంది.
అవును. ఓకే. ఓకే.
సిక్స్ హండ్రెడ్ వైబ్రేషన్ ఉంటుంది డబ్ల్యూకి.
Oh! Okay.
So అప్పుడు మన నేమ్ కాల్కులేషన్లో degree very very important.
Okay.
రెండు వేల రెండు వందల పైన డిగ్రీ ఉందంటే is a V I P, set అయిపోద్ది లైఫ్.
Okay. Oh!
చాలామందికి బూస్టింగ్ కూడా ఉంటుంది, పబ్లిసిటీ చాలామందికి తెలుస్తారు. ఆ వైబ్రేషన్ ఎక్కడ తక్కువైతూ ఉంటుందో వాళ్ళ జీవన పరిమాణ ప్రసరణ కూడా తక్కువైపోతూ ఉంటుంది, అంటే పబ్లిసిటీ కూడా తక్కువైపోతూ ఉంటుంది.
Okay.
ఆ టైం వరకు వాళ్ళు వెళ్ళిపోతారు, జీవిస్తారు, అంతా అయిపోతుంది, మాయమైపోతారు.
అదే.
ఎక్కడైతే వైబ్రేషన్ లెవెల్ రెండు వేల రెండు వందల పైన దాటిందో అక్కడ వాళ్ళు ఎక్కువ మందికి పరిచయం కావడానికి ఆస్కారం ఉంటుంది, ఎక్కువ బూస్టింగ్ ఉంటుంది, ఎక్కువ పబ్లిక్కి తెల్ తెలుస్తానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
PAWAN KALYAN గారి నేమ్లో అంటే చాలా పవర్ఫుల్ లెటర్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
కొనిదల అనే దాంట్లో చాలా వైబ్రేషన్ ఉంది.
ఓహ్!
పవన్ అనేదంటే డబ్ల్యూ ద్వారా ఇంకా పవర్ యాడ్ చేశారు దానికి. So అంతకుముందు మీకు తెలుసో తెలియదు, PAWAN KALYAN గారు నేను ఎప్పుడు ఉంగరాలు పెట్టుకుంది చూడలే, అంటే సినిమాలో కానివ్వండి బయట కానీ అంత అంత షోక్గా పీ ఫీల్ గారు ఆయన.
okay. లేదు. అవును.
కానీ లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు తాబేలు ఉంగరం పెట్టుకున్నారు, తాబేలు ఉంగరం పెట్టుకున్నారు, వారాహి దీక్షలో ఉన్నారు.
ఓకే. అవును.
అంటే కొన్ని కొన్ని వైబ్రేషన్స్ మన సాంప్రదాయ సంస్కృతులు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
అవును.
ఇవన్నీ శాస్త్రాలు అన్నమాట.
అవును.
శాస్త్రాల ద్వారా మంచిని స్వీకరించడంలో ఎలాంటి తప్పు లేదు కదా.
తప్పులేదు. అవును.
సో కాబట్టి నేమ్లో పవర్ ఉండాలంటే మీ అక్షరాలు కూడా బాగా. ఇప్పుడు నా పేరు కూడా ఉంది baba prashad win, నా దగ్గర కూడా డబ్ల్యూ చేసాం లాస్ట్లో, డబ్ల్యూఐఎన్ విన్.
అవును.
ఆ డబ్ల్యూ అనేది డిగ్రీ కోసమే చేసాం.
ఓకే.
సో డబ్ల్యూ లేకుండా నేను వైబ్రేషన్ టోటల్ చేసినప్పుడు నాకు పద్దెనిమిది వందలు చేంజ్ అలా వస్తుంది.
ఓకే. ఓకే.
అప్పుడు మనం డబ్ల్యూఐఎన్ విన్ పెట్టినప్పుడు నాకు రెండు వేల మూడు వందల పైన వైబ్రేషన్ దాటిపోయింది.
ఓకే. అప్పటి నుండి మీ లైఫ్ కూడా చేంజ్ అయింది.
Yes, when vibration is there, celebration will comes in your life.
yes. Okay.
Celebration కావాలంటే వైబ్రేషన్, డీజే కావాలా వద్దా డ్యాన్స్ చేస్తున్నప్పుడు?
వైబ్రేషన్ ఉండాలి. కావాలి కదా!
This is D J. Degree అంటే DJ.
Okay. Okay sir.
So అలా మీరు నేమ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్నప్పుడు అద్భుతంగా మనం దూసుకుపోవచ్చు.
Yes.
Yes, so no problem. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటాను, you can call back. మీ లైఫ్లో కూడా డీజే కావాలంటే we can create it. Okay, yes ma'am, thank you.
Yes sir. Yes sir. అర్థమైంది. విన్నారు కదా, మన పేరులోని లెటర్స్ బట్టి ఎలా వైబ్రేషన్ ఉంటుందో మనకెంతో బాగా గురువుగారు చెప్పారు. సో మీకు కూడా మీ పేరు బట్టి మార్చుకోవాలన్నా ఏమైనా తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారితో మాట్లాడచ్చు. ధన్యవాదాలు.